ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మణిద్వీపం మనం ఒకే రోజులో ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ముందు వీడియోలో మనం మణిద్వీపం ఎలా చేసుకోవాలి, ఏ అమ్మవారికి చేయాలి, అదేవిధంగా వాటి నియమాలేంటి, వాటికి కావలసిన పదార్థాలు ఏంటి, అదేవిధంగా ఉద్యాపన ఎలా చేయాలి అని కూడా తెలుసుకున్నాం కదా. ఈరోజు మేము తొమ్మిది వారాలు చెయ్యలేము, మాకు ఇబ్బందిగా ఉంటుంది అనేవాళ్ళు ఒకే రోజులో మణిద్వీపం పూజని పూర్తి చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఈరోజు తెలుసుకుందాం. అసలు మణిద్వీపం అంటే పార్వతీ పరమేశ్వరులు నివసించే కైలాస పర్వతం. ఆ మణిద్వీపాన్ని వర్ణించడమే మణిద్వీప వర్ణన. దీనికోసం మనం మంచి శుచి అయిన శుభ్రమైన ప్రదేశంలో అలికి ముగ్గులు పెట్టుకుని చక్కగా పీఠం ఏర్పరిచి దాని మీద పార్వతీ పరమేశ్వరుల ఫోటో అలాగే లలితాదేవి ఫోటో పెట్టుకుని చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఆ ఫోటోలకు గంధం బొట్టు పెట్టుకుని పూలహారాలను వేయాలి. మనము తొమ్మిది వారాలు చేసేటప్పుడు ఒక్కొక్క వారం ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క నైవేద్యం, ఒక్కొక్క పండు, దీపం, ధూపం, నైవేద్యం ఏ విధంగా అయితే పెడతామో అదేవిధంగా ఒకే రోజు చేసుకునే వాళ్ళు తొమ్మిది మంది ముత్తైదువులను పిలిచి అందరూ కలిసి ఒక్కసారి పాడాలి. ఆ పాడే ముందు మొదటగా ఒక దీపం పెట్టుకోవాలి. ఆ దీపాన్ని దేవుడికి చూపించి ఒక్కసారి మణిద్వీప వర్ణన మొదలుపెట్టి ఒక్కసారి పూర్తయిన తరువాత ధూపం, దీపం, నైవేద్యం, నైవేద్యంలో ఒక రకమైన పదార్థం మరియు ఒక రకమైన పండు, ఆ విధంగా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేయాలి. ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం. అదేవిధంగా రెండవసారి మళ్ళా ఇంకొక దీపాన్ని వెలిగించుకొని తర్వాత తొమ్మిది మంది కలిసి మణిద్వీప వర్ణన పాడుకోవాలి. రెండవసారి కూడా పూర్తయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం. ఈ విధంగా తొమ్మిది మార్లు తొమ్మిది సార్లు మనం తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది దీపాలు, తొమ్మిది సార్లు అగరబత్తి, తొమ్మిది సార్లు నైవేద్యం, తొమ్మిది రకాల పళ్ళు ఈ విధంగా చేస్తూ మనం పాడుతూ చేస్తూ నీరాజనమిస్తూ ఈ విధంగా తొమ్మిది సార్లు ఈ మణిద్వీప వర్ణనను మనం పాడుతూ ఈ పూజ చేసుకోవాలి. మధ్యలో కలసం ఏమీ ఉండదు, కానీ అమ్మవారి ముఖవాడను పెట్టుకొని అమ్మవారి చుట్టూ ఈ విధంగా పువ్వులను ఒక్కొక్క రకం పువ్వులను అమ్మవారి చుట్టూ పెడుతూ మనం ఈ పూజ చేసుకోవచ్చు.
పువ్వుల గురించి చాలామందికి ఒక సందేహం ఉంది, ఎన్ని రకాల పువ్వులతో చెయ్యాలి అని. అయితే తొమ్మిది రకాల పువ్వులు, ఒక్కొక్క రకం ముప్పై రెండు పువ్వులు చేసుకోవచ్చు. లేదు మాకు చాలా పువ్వులు దొరుకుతాయన్న వాళ్ళు ముప్పై రెండు రకాలు ముప్పై రెండు రెండు పువ్వులతో ఈ పూజ చేసుకోవచ్చు. లేదు ముప్పై రెండు రకాలు దొరుకుతాయి, తొమ్మిది తొమ్మిది పువ్వులు అలా అయినా చేసుకోవచ్చు. మొత్తానికి ఈ పూజకు ముఖ్యంగా తొమ్మిది రకాలైతే చాలా ముఖ్యము. నేనైతే నాకు దొరికిన విధంగా తొమ్మిది వారాలు చేసుకున్నాను. ఆ తొమ్మిది వారాలలో ముప్పై రెండు రకాల పువ్వులతో ఒక్కొక్కటి తొమ్మిది పువ్వులు, అంటే ముప్పై రెండు రకాలు తొమ్మిది తొమ్మిది పువ్వులతో నేను మణిద్వీప వర్ణన చేసుకున్నాను. రెండు మూడు సార్లు చేశాను. దానివల్ల చాలా చక్కటి ఫలితాలు అయితే నాకు కలిగాయి. ఈ మణిద్వీప వర్ణన వల్ల మనకు చాలా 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 శుభాలైతే జరుగుతాయి. అది చేసిన వారికే ఆ ఫలితాలు ఏంటో బాగా తెలుస్తాయి. చాలామంది మా స్నేహితులు ఈ పూజ చేసుకున్నారు. వారి ద్వారా నేను తెలుసుకున్నది ఏమంటే చాలా చాలా శుభం జరిగింది, తప్పకుండా మరలా చేస్తామని కూడా చాలామంది చెప్పారు. ఈ విధంగా తొమ్మిది వారాలు చేయలేని వాళ్ళు ఒకే రోజు ఈ అమ్మవారి పూజనైతే చేసుకోవచ్చు. దానివల్ల కూడా చాలా సత్ఫలితాలు మనకు లభిస్తాయి. మణిద్వీప పూజ చేసే ముందు యథావిధిగా మనం అన్ని పూజలకు ఏ విధంగా అయితే సంకల్పం చెప్పుకొని గణపతి పూజ చేసుకుని ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసి మణిద్వీప అష్టోత్తరాన్ని చదువుకున్న తరువాత మనం ఈ మణిద్వీప వర్ణనను పాడాలి. మణిద్వీపం మొదలుపెట్టే ముందు ఒక చిన్న శ్లోకాన్ని మనం మూడుసార్లు చదువుకోవాలి. అదేమిటంటే, ఓ మాత్రే శ్రీమాత్రే జయ జయ మాత్రే నమో నమో, త్రిశక్తి రూపిణి త్రిభువన పాలిని మణిద్వీపవాసిని నమో నమో. ఓ మాత్రే శ్రీమాత్రే జయ జయ మాత్రే నమో నమో, త్రిశక్తి రూపిణి త్రిభువన పాలిని మణిద్వీపవాసిని నమో నమో. ఓ మాత్రే శ్రీమాత్రే జయ జయ మాత్రే నమో నమో, త్రిశక్తి రూపిణి త్రిభువన పాలిని మణిద్వీపవాసిని నమో నమో. ఈ శ్లోకాన్ని మూడు సార్లు చదువుకుని మణిద్వీప వర్ణనను మొదలు పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు ఆ అమ్మవారు సకల సౌభాగ్యాలను కలుగజేస్తారు. మనకు రాబోయే నెలలో మనము దసరాలు అంటే నవరాత్రులు జరుపుకుంటాం కదా, ఆ నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు ఈ మణిద్వీప వర్ణనను చదువుకుంటే చాలా మంచి జరుగుతాయి, చాలా సత్ఫలితాలు జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే సొంత ఇల్లు తీసుకోవాలి అనుకుంటుంటారో వాళ్ళకైతే చాలా చాలా సత్ఫలితాలే కలుగుతాయి. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ Sundar sai sudha నుంచి మీ Pallavi. Thanks for watching this video. ఓం శ్రీమాత్రే నమః.